హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అస్సలు ఈరోజు ఏమైందంటే, అసలు అలారం మోగింది, నాకు వినిపించలేదు. ఎందుకో లేచి టైం చూస్తే అప్పటికే 4:21 అయ్యింది. ఇంకా నయ్యం ఇంకొక అరగంట తర్వాత మెలకువ వచ్చి ఉంటే ఇంక ఈ రోజుతో మొత్తం అయిపోయేది. నా 7 రోజుల కష్టం బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయి ఉండేది. ఇంకా దేవుడు ఉన్నాడు అనడానికి ఇలాంటి కొన్ని కొన్ని విషయాలే అనమాట. కరెక్ట్గా 4:20కి మెలకువ వస్తే ఇక పరుగో పరుగు గబగబా ఇల్లు లూట్ చేసి స్నానం చేసి నేను పూజ దగ్గర కూర్చునేసరికి 10 to 5 అయ్యింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పటికి నేను 7 డేస్ నుంచి హనుమాన్ చాలీసా చదువుతున్నాను కదా, దానివల్ల నాకు ఫాస్ట్గా కూడా చదవడం వచ్చేసింది. కరెక్ట్గా ఒక 25 మినిట్స్లో నేను హనుమాన్ చాలీసా చదివేశాను. 5:15 కల్లా నా పూజ, 5:20 కల్లా నా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత ఒక లాంగ్ వీడియోకి ఇంకా షార్ట్స్కి వాయిస్ ఓవర్స్ అయితే ఇచ్చాను. ఈ రోజు ఏంటో 6 o'clockకి ఫుల్ ఎండ వచ్చేసింది. అసలు 6 o'clockకి అసలు ఫుల్గా వచ్చింది. రోజు అయితే 6:30 అట్లా వస్తుంది. కానీ ఇంకా సరే అని చెప్పి బయటికి వెళ్ళి ఇంకా బుక్ చదువుకుంటున్నా.
తల్లి, నాన్న లేపలేదా నాన్ని? ఇటీ నేను బయట ఉంటానని తెలుసా నీకు? తెలుసా? చెప్పు, తెలుసా? తెలుసా? చెప్పే బర్డ్ బాయ్. ఇట్రా పెడతా ఇది కాలికి, దా పెట్టించుకో, కూర్చో. వెళ్ళి ఆడుకోబో. అన్నకే అన్నకే బాల్. ఏ బాలే బాలే అన్నకే.
ఇంకా అవి చూసారు కదా, సడన్గా డోర్ తీసుకొని వచ్చేసాడు. నాకైతే షాక్, ఏంటి ఇంత సైలెంట్గా వచ్చాడు ఏడవకుండా. కొన్ని కొన్నిసార్లు ఏడుస్తాడు, లేదంటే వాళ్ళ నాన్న లెగిసేంత వరకు ఇక అంతే చేస్తాడు. అలాంటిది ఈరోజు ఏంటబ్బా వాళ్ళ నాన్న లేపకుండా వచ్చాడు అనుకున్నాను. పోనీలే మంచిదే లేండి. ఇంతలోపు ఇంకా పక్కన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చి మంచిగా ఆడుకోవడం స్టార్ట్ చేశారు. ఇంకా నిన్న రాత్రి మా వారు కూరగాయలు తీసుకొచ్చారండి. అవి ఏంటో కానీ మా వారికి దొండకాయలు, చిక్కుడుకాయలు, క్యాబేజ్ అంటే కాంప్లికేటెడ్గా కట్ చేసే కూరగాయలే నచ్చుతాయి. అదేంటో అసలు నాకు అర్థం కాదు. కట్ చేయడానికి నాకు చాలా టైం పడుతుంది. నేను నిన్న చూసి ఓన్లీ చిక్కుడుకాయలే అనుకున్నా, కానీ దొండకాయలు కూడా ఉన్నాయి. కానీ దొండకాయలు హెల్త్కి చాలా మంచిది, బ్లడ్ కూడా పడుతుంది. చాలామంది దొండకాయ తినడానికి అస్సలు ఇష్టపడరు. నేను కూడా చిన్నప్పుడు తినేదాన్ని కాదులేండి, ఇప్పుడైతే తింటా నేను, కానీ చాలా రోజులైందిలేండి. ఈ మెయిన్ ఈ కట్టింగ్కే నేను భయపడిపోతున్నాను, ఈ కట్టింగ్లు చేయలేక.
ఇది చాలా టైం పడుతుంది. ఇంకా నేను ఫస్ట్ అయితే సపరేట్ చేసేసుకొని అవి వాటర్లో వేసేసాను. బాగా మురికి లేకుండా నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత కట్టింగ్ స్టార్ట్ చేయాలి. నైసర్ డైసర్ ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోద్ది. కానీ నాకేమనిపిస్తుంది అంటే నైసర్ డైసర్ ఉండడం వల్ల దానికి చాలా ప్రెషర్ పెట్టాలి, దానికంటే కట్ చేసుకోవడమే మంచిది అని నాకు అనిపిస్తుంది. దాని తర్వాత దాన్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా కష్టము, అంతా ఇరుక్కుపోయిద్ది. కొంచెం ఓపికగా కట్ చేసుకుంటే ఈజీగానే అయిపోయిద్దిలేండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం పెట్టుకోవాలి. ఇంకా అలాగే షింకులో కొన్ని అంట్లు ఉంటే అవి అయితే తోమేసుకుని ఇంకా ప్లేట్లోకి కడిగి దొండకాయలు వేసుకుందామని ఆ ప్లేట్ తీసుకున్నాను చెప్పాలంటే కనుక. తర్వాత తీరా ప్లేట్లోకి అన్నీ కడిగి వేసుకునేటప్పుడు గుర్తొచ్చింది, ఇందులో వేసినా సరే వాటర్ అయితే పోవు కదా అని చెప్పి ఇంకా జల్లెడ బుట్ట అయితే తెచ్చుకుందామని చెప్పి అయితే వెళ్ళాను. ఇంకా మనీ ప్లాంట్ని వాటర్ అయితే చేంజ్ చేయాలి ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే అని చెప్పారు కదా, సో ఇవాళ నేను అది కూడా చేంజ్ చేస్తాను. ఇంకా మార్నింగ్ టైంలో మీరు లేచి సౌండ్ చేస్తారు కదా, హవి లెగవడా అని అడిగారు. సో అలా ఏమీ ఉండదండి, మ్యాక్సిమం లెగవడు అసలు. నా పూజ టైంలో అస్సలు లెగవడు హవి, ముందు వెనకో లెగుస్తాడు కానీ ఆ టైంలో అస్సలు లెగవడు. ఇంకా దాని తర్వాత ఇంకా మా వారు లెగవక ముందే నేనైతే ఇంకా కట్టింగ్ అదంతా స్టార్ట్ చేశాను. దొండకాయలు చాలా టైం పడుతుంది కట్ చేయడానికి, అందుకే ముందు కట్ చేసుకుంటున్నా. చాలా ఓపిక కావాలి, పైగా నా ఈ చాకు నన్ను చాలా సేవ్ చేస్తుందిలేండి, తొందరగా కట్టింగ్ అయిపోయిద్ది నాకు. ఇంక ఈరోజు తొందరగానే, ఈ మధ్య నేను తొందరగానే బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తున్నానని చెప్పాను కదా. తొందరగా అంటే 9 o'clockకి తింటానులేండి. అదే ఇంకా మరీ లేట్గా అయితే అసలు బాగుండదు, హెల్త్కి కూడా మంచిది కాదు, గ్యాస్ కూడా ఫామ్ అయిద్ది అంటున్నారు. కానీ నేను 14 hours fasting అయితే చేస్తున్నా. నేను వెయిట్ లాస్ కూడా బాగానే అవుతున్నాను. నేను కరెక్ట్గా ఒక త్రీ వీక్స్ నుంచి అట్లా స్టార్ట్ చేశాను ఈ వెయిట్ లాస్ డ్రింక్ అయితే. ఒక 10 days అట్లా అవుతుంది కదా, బాగానే నాకు వెయిట్ లాస్ అయితే అర్థమవుతుంది. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి నేను రాగి జావ పెట్టుకున్నా, దొండకాయలు కూడా కట్ చేసేసాను. అదేంటో అర్థం కాదు కానీ రాగి జావ నీళ్ళ నీళ్ళకి వస్తుంది ఈ మధ్య. అసలు అది నీళ్ళే, ఉత్త నీళ్ళే. అవి కొంచెం పెట్టే ఇంకా తినలేదు, ఇంకా మిగిలిందంతా నేనే తినేసా. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి రాగి జావ అనమాట, ఇంకేం వద్దని చెప్పి. అలాగో టిఫిన్కి వేయలేదు నేను. ఇంక అందులోకి అవి కూడా స్నానం చేపించి రెడీ చేసి ఇచ్చాను. గుడికి తీసుకెళ్తాం, ఇవాళ సాటర్డే కదా గుడికి వెళ్దామని చెప్పి. ఇంకా అవి చూడండి నన్ను ముప్ప తెప్పలు 36 చెరువుల నీళ్ళు ఎలా తాగిస్తాడో. ఇంకా రెడీ అయిపోయాం కదా, ఇంకా జుట్టు దువ్వేసి బొట్టు పెట్టాలి. బొట్టు పెడతా రానా అంటే రాకుండా కబ్బోర్డ్లోకి దూరిపోయి కబ్బోర్డ్లో అన్నీ లాగడం స్టార్ట్ చేస్తున్నాడు. బొట్టు పెట్టనివ్వడు అస్సలు. స్నానం చేసిన తర్వాత నేను రెడీ చేయడానికి నియర్లీ హాఫ్ అన్ అవర్ నుంచి గంట పట్టేసిద్ది. బట్టలు వేసుకోవడానికి అటు పరిగెడతాడు, ఇటు పరిగెడతాడు, ఇటు పరిగెడతాడు, లోషన్ రాపించుకోడు, గందరగోళం చేస్తాడు, పరుగులు పరుగులు. అబ్బా కాళ్ళకు బొట్టు పెట్టాలి నాన్న అంటే చూడండి, పౌడర్ రాయాలి బొట్టు పెట్టాలంటే చూడండి కబ్బోర్డ్ ఎక్కేసాడు కానీ కింద కూర్చోడంట.
ఏం పిల్లలరా బాబు అసలు అనిపిస్తుంది. అయితే ఈ వీడియోలో మేము కొన్ని విచిత్రాలు చేసాము. ఆ విచిత్రాలు ఏంటి అనేది కూడా లాస్ట్ వరకు చూసి స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఇంకెట్లా కొట్లా అష్ట కష్టాలు పడి ఇంకా బొట్లు అయితే పెట్టి పౌడర్ రాసేసాను. ఇంకా రాసేసిన తర్వాత గుడికి స్టార్ట్ అయ్యి వెళ్తాము. ఎండ మాత్రం ఫుల్ బీభత్సంగా ఉంది అసలు. ఏంటో ఈ ఎండలు అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి. ఇక్కడ వీడియో ఆన్ చేసి ఏదో చెప్తాడంట, వీడియో ఆన్ చేసి చూస్తున్నాడు. ఇంకా ఇల్లంతా బొమ్మలు పీకి పాకాన పెడతాడు. కానీ ఇంకా మళ్ళీ సర్దుకుంటూ ఉంటాయి. ఈ టీవీ దగ్గర ర్యాక్ కూడా నీట్గా సర్దాలి, చండాలంగా ఉంది. ఇంక ఈ కార్ల మీద కూర్చుంటాడు, కార్లు ఎక్కడ ఇరిగిపోతాయి అని భయం వేస్తూ ఉండిద్ది నాకు. ఇరిగిపోతే దెబ్బ తగిలిద్ది కదా అని. అదేంటో ఇవన్నీ పిల్లల దగ్గర నేర్చుకుంటాడు, నేర్చుకొని ఇవన్నీ చేయాలి అంటాడు. ఇంకా పిల్లలు ఎలా ఆడాలి, ఏది ఎవరు పట్టుకోవాలో కూడా ఈయనే చెప్తాడు. ఆ బ్యాట్ జశ్వంత్కి ఇవ్వాలంట, దానికి చూడండి ఎంతలాగా ఏడుస్తూనే ఉంటాడు, అసలు అరుస్తూనే ఉంటాడు, ఫుల్ చెవులు నొప్పులు వస్తాయి. ఇంకా మేము గుడికి స్టార్ట్ అయ్యి దారిలో బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని ఇంకా ఇక్కడ డాగ్ ఉంటే దానికైతే బిస్కెట్స్ వేయడానికి అని చెప్పి మా వారు వెళ్ళారు. సాటర్డే రోజు డాగ్స్కి బిస్కెట్స్ వేస్తే చాలా మంచిది మనకి, ఎవరైనా అట్లా చెయ్యండి. అలానే కాదు విడిగా కూడా పాపం వాటికి చాలా ఆకలేస్తూ ఉండిద్ది కదా, ఎవరో ఒకరు పెడతా ఉంటేనే కదా అవి కూడా బతికేది. ఇంకా అదిగోండి మన హవి గారు చక్కగా గాగుల్స్ పెట్టుకొని రెడీ అయిపోయారు. ఇక్కడ ఒక ముసలమ్మకి డబ్బులు ఇవ్వు నాన్న అంటే భలే ఇల్లు ఇచ్చేసాడు, భలే క్యూట్గా అనిపించింది. ఇక్కడ గుళ్ళో ఏదో పూజలు జరిగాయి, ఇంకా ఫుల్గా డెకరేషన్ చేసింది, చాలా బాగుంది చూడడానికి కూడా. ఇంకా మా వారు అన్నీ తీసుకొని పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఇందాకడ బిస్కెట్ ప్యాకెట్ అయితే అవి కూడా తీసుకున్నాము. నేను అసలు వద్దు అని చెప్తాను, ఎందుకంటే పిల్లలకి బిస్కెట్స్ ప్యాకెట్స్ ఇచ్చాము అంటే కనుక వాళ్ళు ఫుడ్ సరిగా తినరు. అందుకని మా వారేమో లేదు అవి చూస్తే అడుగుతాడు కదా అందుకని అని చెప్పారు. ఇక్కడ ఎంత పెద్ద గజమాల ఉందో చూసారా అమ్మవారికి, అసలు ఎంత పెద్దదో, అసలు అది మొయ్యలేం మనం అసలు ఒక్కలమే. ఇంకా బిస్కెట్ తింటూ ఉన్నాడు. సరే నువ్వు బిస్కెట్ తిన్నాక గుళ్ళోకి తీసుకెళ్తానని మా వారు కూడా అక్కడే నుంచొని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ అంటే రాగి జావ తినేసా, అవికి కొంచెం పెట్టా, ఇంకా ఫ్రూట్స్ పెట్టాను, మఖానా పెట్టాను. అవి కూడా ప్రాపర్ టిఫిన్ అయితే ఏం చేయలేదు. నేనేమనుకుంటున్నానంటే హనుమాన్ గుడికి వెళ్దాము, లాస్ట్ వీక్ వెళ్ళాం కదా, ఈరోజు సాటర్డేనే కదా, ఆయనకు కుదురుతుంది కదా అని చెప్పి అయితే అనుకున్నాను. సరే అని చెప్పంటే ఫుల్ ఎండ్ ఉంది, బైక్ మీద అయితే కుదరదు, కార్లో వెళ్దామని చెప్పి ఇంటికి తీసుకొచ్చేసారు. కరెంటు పోయిందండి, అసలు కరెంట్ లేదు. వచ్చేసరికి లిఫ్ట్ పనిచేయట్లేదు, ఫుల్ ఎండ, కరెంట్ లేదు. పైగా వాళ్ళు సెకండ్ సాటర్డే కదా దానివల్ల అనుకుంటా. ఇంక ఇంటికి వచ్చి కీస్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయితే వెళ్ళిపోయాం మేము. ఇంకా వెళ్ళాము, ఫుల్ ఎండ, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇంకా చేయలేదు, 10:10 అయిపోయింది. అక్కడ ఉడిపి శ్రీనివాస్ ఉంటుంది, అక్కడ చేద్దాంలే అని అయితే అన్నాను నేను.
ఎప్పుడు ఇంటి దగ్గరే కదా, అప్పుడప్పుడు ఇట్లా తిందామని చెప్పేసి. ఇంకా ఎదురు మౌంటైన్స్ లాగా ఉన్నాయి కదా కొండలు, ఎన్ని ఉన్నాయి అంటే 2 ఉన్నాయంట. ఎలా చెప్తున్నాడు చూడండి, అన్ని మాటలు అర్థమవుతున్నాయి, కొన్ని కొన్ని మాటలు బాగా పలుకుతున్నాడు కూడా. ఇంకా గుడికి వెళ్ళేసరికి జనాలు ఉన్నారు బాబోయ్, అసలు ఎంత మంది ఉన్నారో. మేము దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇంకా మెయిన్ టెంపుల్కి వెళ్ళలేదు, ఎందుకంటే బయటే చాలా మంది ఉన్నారు. ఇంకా అక్కడ చాలా టైం పట్టిద్ది. వీళ్ళు బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఎండ కూడా విపరీతంగా ఉంది, అవిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు, అందుకని ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. చూసారు కదా ఎంత క్యూట్గా బొట్లు పెట్టుకున్నాడో. జై రామ్ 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 అనమంటే రామ్ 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 అనకుండా జై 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 అంటున్నాడు. ఇక్కడ అంతా షాపింగ్స్ అంటే షాపింగ్స్ కాదులేండి, ఫుడ్.
స్వామికి ఏం చెప్పావు నువ్వు? స్వామి నీకేం చెప్పాడు? బొట్ట బాగుందా? స్వామి ఏం చెప్పాడు నీకు చెప్పు. ఇందాక చెప్పావు ఊ అన్నాడా స్వామి? నాన్నకు చెప్పాడా నీకు చెప్పాడా? అన్నాడా?
కపిల్ తీర్థం నుంచి దగ్గరే ఉడిపి శ్రీనివాస్. మేము రోడ్డు అవతలే car పార్క్ చేసేసుకున్నాము. అసలు ఎంత ట్రాఫిక్ ఉందో, మేము రోడ్డు దాటడానికి చాలా టైం పట్టింది. మళ్ళీ car తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పార్క్ చేసి మళ్ళీ అటు వెళ్ళి ఇదంతా కష్టంలే అని చెప్పి వద్దులే అనుకున్నాం. ఇంకా జనాలు అయితే ఫుల్గా ఉంటారు, అస్సలు ఖాళీ ఉండదు. అదేంటో మేము వెళ్ళినప్పుడు చాలా మంది ఉన్నారు, చాలా క్యూ ఉంది సెల్ఫ్ సర్వీస్ దగ్గర. మాకు ఆర్డర్ వచ్చేసరికి చాలా టైం పట్టింది. మా ఎదురు ఒక ఆయన కూర్చొని తింటా ఉంటే అవి ఏమో కావాలి అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. అసలు ఎక్కడ వాళ్ళని అడిగితే బాగుండదు కదా, చండాలంగా ఉండిద్ది, నాకు అసలు నచ్చదు. ఇంకా మా వారేమో పాపం వెయిట్ చేస్తున్నారు, చాలా టైం పడుతుంది. చదువు చూసారు కదా అక్కడ ఎంత మంది ఉన్నారో, కానీ టేస్ట్ బాగుంటుంది ఇక్కడ. కాస్ట్ కూడా ఎక్కువేమి ఉండదులేండి. మొత్తం మాకు ఒక 100 రూపీస్ లోపే అయిపోయింది. ఇడ్లీ కూడా పెద్ద సైజు ఇడ్లీ, వడ కూడా చాలా పెద్ద వడ ఇస్తారు. ఇంకా అవికి ఆకలేసి రకరకాలుగా చేస్తున్నాడు. ఇంకా టేబుల్ ఎక్కి నుంచొని డ్యాన్స్లు వేయడము రకరకాలుగా చేస్తున్నాడు. పోనీలేండి, అంతకు ముందైతే దిగేసి పరిగెత్తేవాడు, ఇప్పుడైతే కూర్చోమంటే కూర్చుంటున్నాడు. ఫైనల్గా మా ఆర్డర్ వచ్చేసింది. ఇడ్లీలోకి సాంబారు చట్నీ ఇచ్చారు. సాంబారు చట్నీ రెండు కూడా చాలా బాగుంటాయి. హవికి కూడా నచ్చింది, మంచిగా తిన్నాడు. ఇంకా 2 ఇడ్లీనే ఇస్తారు. ఇక్కడ ప్లేట్ ఎంత అనేది నాకు ఐడియా లేదు, మా ఆయన తీసుకొస్తారు కదా. సో మొత్తం ఒక 100 లోపే అవుతుంది. వడ కూడా చాలా బాగుంటుంది, అసలు ఎంత పెద్ద వడ ఇస్తారు. మా వారు వడ తీసుకొని వచ్చారు. ఇంకా ఎదురాయన మాత్రం ఫోన్లో మునిగిపోయారు అసలు. ఇప్పుడు జనాలందరూ అలాగే ఉన్నారు కదలేండి. ఇంకా మా వారేమో వెయిట్ చేస్తూ ఉన్నారు, మరి ఏం ఆర్డర్ ఇచ్చాడో తెలీదు, అది లేదని చెప్పేశారు. మళ్ళీ వెనక్కి వెళ్ళి బిల్లు మార్పించుకొని వస్తే అప్పుడు వడలు అయితే ఇచ్చారు. ఇంకా మా వారు నా కోసం కొంచెం వడ ఇచ్చారు. నేనైతే ఏం టిఫిన్ తిన్నాని చెప్పా. ఇంకా అవి వదిలేసిన ఇడ్లీ మా వారు ఇచ్చిన వడతోనే నాకు సరిపోయింది. చూసారు కదా అసలు ఎంత లావుగా ఉందో వడ, చక్కగా ఉడికిద్ది, చాలా మెత్తగా, పైన ఏమో క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇంకా తినేసి మేము స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యాక ఇంకా చూడండి ఇక్కడ ఏదో చెప్తున్నాడు. ఇంక ఇంటికి వచ్చేసాము. కరెంట్ లేదండి అసలు, ఇంకా రాలేదు. ఇక ఈ ఛార్జింగ్ ఫ్యాన్ తీసుకున్నాం కదా డీమార్ట్లో, అదైతే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇంకా ఫుల్గా మా హవికి మా వారు అలాగా ఫ్యాన్ పెట్టి కూర్చున్నారు. అది ఫుల్ డ్రెస్ వేసేసాను కదా నేను హవికి, అంటే బయటికి వెళ్తున్నాం ఎండకి ట్యాన్ అయిపోతాడు అని చెప్పి వేశాను. ఇంకా మా వారు ఏమన్నారంటే షోరూమ్కి వెళ్దాము, కార్ వాల్యుయేషన్ వేపిద్దామన్నారు. సరే ఒకసారి వంట చేసుకొని వెళ్ళిపోతే సరిపోయిద్ది, అక్కడ ఎంత టైం పట్టిద్దో తెలియదు కదా, అందుకని ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేసి ఆల్రెడీ దొండకాయలు కట్ చేశాను. పొద్దునే నాకు మా వారు చెప్పుంటే పొద్దునే వండేసి ఉండేదాన్ని. ఇంక ఇప్పుడు చెప్పారు కదా, ఇంకా నేను రిటర్న్లో వస్తా వస్తా ముంజలు తీసుకొని వచ్చాను. ఇవి కవర్ 100 రూపీస్ అంట. పోయినసారి మాకు 70 రూపీస్కి ఇచ్చాడు ఆయన, ఈసారి ఎక్కువ రేట్ తీసుకున్నాడు. ఎందుకంటే ఇంకా సీజన్ అయిపోతుందంట, ఇంకా లేవు అని అయితే అంటున్నారు. ఇంకా మా ఆయన చూడండి ఫ్యాన్ ఎంత చక్కగా పెట్టుకొని ఫుడ్ తింటున్నాడు. నేను కాసేపు అవిని కిందకి తీసుకెళ్ళి తీసుకొచ్చాను. అప్పటికే టైం 12:30 అవుతుంది. అవికి అన్నం పెడితే తిన్న అంటున్నాడు. సరేలే ఇంకా బాక్స్ పెట్టుకొని వెళ్దాము, అక్కడ ఒకవేళ ఎక్కువ టైం పట్టినా అక్కడ తింటాడులే అని చెప్పి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యి మళ్ళీ మెట్లు దిగి వెళ్తున్నాము. కరెంట్ వాళ్ళకి కాల్ చేస్తే 1:30 తర్వాత పవర్ వస్తుందని చెప్పారు. ఇక ఈరోజు ఒక 10 సార్లు ఎక్కి దిగుంటాము, కరెంట్ లేదు కదా, కానీ మంచిదేలేండి ఎక్కి దిగడం, మనకి ఎక్సర్సైజ్ అయిద్ది. కారు తీసుకుంటాడో లేదో తెలియదు కానీ మా వారు వాల్యుయేషన్కి మాత్రం వెళ్తున్నాం. నేను షాక్ అయ్యాను అనమాట, ఎందుకు మళ్ళీ కార్ షోరూమ్ కంటే వాల్యుయేషన్ వేయిద్దానికి. లాస్ట్ టైం వెళ్ళినప్పుడే వాల్యుయేషన్ వేయిద్దామంటే కుదరలేదు. ఇంక ఈరోజు ఇక్కడ షోరూంలో పవర్ ఉండిద్ది అనుకుంటే షోరూంలో కూడా పవర్ లేదు.
హాయ్ హవి, వెళ్ళమా మేము, ఉంటావా?
ఇక్కడే ఉండిపో, నేను రోజు కార్లో తిప్పుతా. మన దగ్గర ఫుల్గా ఉన్నాయి కార్లు. ఉంటావా?
స్టీరింగ్ పట్టుకోవాలి. తా తా దా, ఇంకో కారు ఎక్కుతుందా? బాగుందా?
చూసుకో, స్టీరింగ్ పట్టుకో, స్టీరింగ్.
అమ్మా అక్కడ కూర్చోనా?
స్టీరింగ్ స్టీరింగ్ పట్టుకో, స్టీరింగ్ పట్టుకో, నడుపు.
నువ్వు నడుపుతావా?
స్టీరింగ్ పట్టుకో, స్టీరింగ్ నాన్న పట్టుకుంటాడులే.
స్టీరింగ్ పట్టు.
ఇటు చూడు హవి, ఇటు చూడు.
సరే, ఓకే దా.
ఇంకా వాళ్ళు కార్ని తీసుకెళ్ళి అంతా చెక్ చేసిన తర్వాత 1 lakh వరకు ఇస్తామని చెప్పారు. కార్స్ 24లో లాస్ట్ ఇయర్లో అయితే 2.2 ఇస్తామన్నారు. ఇప్పుడు ఇంకా ఇక్కడ మరీ తక్కువ వస్తుంది. మా కార్ వచ్చేసి 2016 మోడల్. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మేము పూణేలో ఉన్నప్పుడు కార్ తీసుకున్నాం, అది MH board ఉంటుంది, అది మార్చడం కొంచెం ఇబ్బంది అయిద్దంట, దానివల్ల కూడా కొంచెం ఇబ్బంది అన్నారు. సో అందుకని ఇంకా సరే ఓకే అని చెప్పేసి అయితే మేము స్టార్ట్ అయ్యి వచ్చేసాము. టాటా పంచ్ మాకు నచ్చింది, కానీ ఇంక దీనికి ఎక్కువ కాస్ట్ రావట్లేదు. చూడాలి ఇంకా మా ఆయన ఏం చేస్తారో. కార్ అయితే చాలా మంచిగా ఉంది, వర్కింగ్ కూడా బాగుందని చెప్పారు, అంతా బాగుంది, అసలు ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఇంకా వాళ్ళకి మార్కెట్ వాల్యూ ఉంటుంది కదా, దాన్ని బట్టే ప్రైస్ చెప్తారు. ఇంకా అవి అసలు ఉన్న చోట ఉండట్లేదు అబ్బా అసలు.
నీ కాలు ఎందుకు ఎక్కువ?
ఏంటి?
ఇంకా ఇంటికి వచ్చేసి ఫుడ్ తినేసాము. నేను షోరూంలోనే హవికి అన్నం పెట్టాను. ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా కాసేపటికి హవి పడుకున్నాడు. పడుకోగానే మేము కూడా పడుకుని పోయాము. ఫుల్గా అసలు సరిగా నిద్ర ఉండదు కదా, దానివల్ల. ఇంకా 5 o'clock అట్లా నిద్ర లేచాడు. నిద్ర లేచినాక మా వారికి కొన్ని ఆర్డర్స్ వచ్చాయి. దానిలో డియోస్ అండి. ఇవి మనం బయట కొనాలంటే 700, 750 అట్లా పడతాయి. రెండు సెట్ కలిపి మనకి ఆన్లైన్లో 350కే వచ్చాయి. సో ఇలాగా మనము ఎక్కడ తక్కువకి వస్తాయో చూసుకొని కొనుక్కోవడం వల్ల చాలా మనీ సేవ్ చేసుకుంటాము. బయట ఒక డియోనే 350 పైనే ఉంది కదా. రెండు ఆఫర్లో ఎప్పుడు మా వారు ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టేసుకుంటారు. నైట్కి నేను పెసరపప్పు వండాను. అంటే దొండకాయ కూర సరిపోలేదు ఎక్కువ, అంటే కరెక్ట్గా ఇంకొకరికే వచ్చిద్ది. ఇంక మా వారికి నాకు ఎవరో ఒకరికే వచ్చిద్ది. నేను దొండకాయ కూర తినేసి మా వారికి పప్పు అంటే ఇష్టం కదా, అందుకని పెసరపప్పు చేసేసి అవి కూడా అదే పెట్టేశాను. ఇంకా తినడం కంప్లీట్ అయిపోయింది. అయిపోయినాక చెట్లు తీసుకొని వచ్చి మనీ ప్లాంట్లో వాటర్ అంతా చేంజ్ చేస్తున్నాను. మొత్తము పారబోసేసి కొత్త వాటర్ అయితే పట్టమని చెప్పారు కదా, అందుకని మళ్ళీ అయితే పట్టేస్తున్నాను. ఏర్లు వచ్చాయి. ఏర్లు వచ్చినాక పక్కన పెట్టడానికి నా దగ్గర ఇంకా బాటిల్స్ ఏం లేవు. సో I will చూస్తాను. ప్రస్తుతానికైతే ఇంకా నాకేమంత తెలియట్లేదు కాబట్టి చిన్న చిన్నగా అయితే చేంజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా ఇవాళ వంటలన్నీ చేసేసరికి గందరగోళం అయిపోయింది. కిచెన్ నీట్గానే ఉందిలేండి. ఇంకా షింకులు కొన్ని అంట్లు ఉన్నాయి. మా వారేమో ఇంకా భోజనం చేయలేదు, నేను అవి చేసేసాము. ఇంకా ఆయనేమో సెలూన్కి వెళ్ళారు. నేను 6 o'clock కల్లా డిన్నర్ కంప్లీట్ చేస్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో మీరు కూడా ట్రై చేయండి, కొంచెం ఈజీగా వెయిట్ లాస్ అవుతాము. ఎక్కువ కష్టపడకుండా వెయిట్ లాస్ అవ్వాలి అంటే డిన్నరు తొందరగా చేయాలి, కొంచెం తక్కువ తీసుకోవాలి, కొంచెం మంచిగా తినాలి, హెల్తీగా కూడా తినాలి, పిచ్చి పిచ్చి ఫుడ్స్ తినకుండా. ఇంకా వాటర్ అంతా కూడా చేంజ్ చేసేసి ఇంకా అంతా కూడా క్లీన్ చేసుకొని ఇంకా గ్యాస్ మీద అన్నీ కూడా కడిగేద్దామని చెప్పి తీసేసుకుంటున్నాను. ఎప్పుడైనా కానీ నైట్ టైంలో ఇలాగ అన్నీ క్లీన్ చేసుకొని పడుకుంటే మార్నింగ్కి మనకి చాలా పని తక్కువగానే ఉంటుంది. లేవగానే అబ్బా ఏంట్రా బాబు అన్నట్టు కాకుండా చాలా మంచిగా పాజిటివ్గా అనిపిస్తుంది. అండ్ ఇలాగ చేసుకొని పడుకోవడం వల్ల లక్ష్మీదేవి కూడా వస్తారంట, ఒక ఆంటీ చెప్పారు నాకు, అందుకే చెప్తున్నాను నేను ఇది. అప్పటి నుంచి కూడా నేను నైట్ టైమే అన్నీ క్లీన్ చేసి పడుకుంటాను. లేదంటే మార్నింగ్ ఉండే మన హడావిడికి ఇవి కూడా చేసుకోవాలంటే చాలా కష్టం. ఈ ఐరన్ దోశ తావా నేను గ్యాస్ స్టవ్ వెనక ఎందుకు పెడుతున్నానంటే, కింద పెడితే అవి లేపేసి కాళ్ళ మీద ఎక్కడ వేసుకుంటాడో అని భయం. అదేమో ఫుల్ బరువు ఉంటుంది, అసలు మేమే లేపలేము, చాలా బరువు ఉంది అది. అసలు ఎందుకు అంత బరువు ఉందో అర్థం కాలేదు. ఎంతైనా ఐరన్ కదా, దానివల్ల ఏమో మరి. ఇంకా గ్యాస్ కూడా నీట్గా కడిగేసుకుంటున్నాను, మంచిగా రుద్దేసుకొని. అప్పుడు కొంచెం నాకు ప్రశాంతంగా ఉంటుంది. నేను గ్యాస్ కడిగి కూడా చాలా రోజులైంది, ఊరికే తుడుస్తున్నాను కానీ కడగట్లేదు. ఇంక ఈరోజైతే ఇంక ఈ పనులన్నీ పెట్టుకుని ఎలాగో మా వారు సెలూన్కి కూడా వెళ్ళారు కదా, అంతలోపు నేను ఈ పనులు చేసుకుంటా అవికి టీవీ పెట్టాను. జై హనుమాన్ సాంగ్స్ అవి వస్తాయి కదా, అవి చూస్తూ ఉన్నాడు. ఇంకా అంతలోపు నేను ఇక్కడంతా క్లీన్ చేసుకొని అంట్లన్నీ కూడా తోమేసుకున్నాను. ఇంక మళ్ళీ మా వారు తిన్నాక కూడా అవన్నీ కూడా నీట్గా తోమేసుకున్నాను. ఫైనల్గా ఇదిగోండి గ్యాస్ స్టవ్ అయితే ఇలా నీట్గా తోమేసుకున్నాను. షింకులు అంట్లన్నీ కూడా తోమేసుకున్న తర్వాత
ఇంకా చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, ఇప్పుడు నాకేం పని పాట లేదు, పని లేదు కదా అని ఇంకా కూర్చున్నానంటే ఆ ఫోను ఆ చెత్త ఏదో ఒకటి చూస్తూ ఉంటాను. అందుకని ఇంకా చిక్కుడుకాయలు అయితే కట్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. నేను ఏంటంటే ఒకటేసారి ఒక 10 అలా పెట్టేసుకొని కట్ చేసుకుంటే అప్పుడు నాకు తొందరగా పని అయిపోయినట్టు అనిపించిద్ది. ఈ మధ్య కాళ్ళు బాగా పగిలిపోతున్నాయి. కాళ్ళు పగలడానికి రీజన్స్ బాడీ హీట్ అండ్ ఎక్కువసేపు నుంచోవడం, లాంగ్ అవర్స్ ఆఫ్ స్టాండింగ్. ఇక్కడ మీరు చూస్తే హవికి టీవీ ఆపేసాను అనమాట, చాలా సేపటి నుండి చూస్తున్నాడు అని చెప్పి. ఇంకా ఫుల్ ఏడుస్తున్నాడు. వాళ్ళ నాన్న వచ్చేసారనమాట. ఇక ఫుల్ ఏడుస్తూ ఉన్నాడు. సరే నేను జై హనుమాన్ పెడతాను ఆగు అన్నాను. సరే అన్నాడు. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, టీవీ చూపి ఆపేసానన్నా అంటే అవును అని చెప్తున్నాడు. అసలు ఎంతలాగా ఏడుస్తాడు అసలు. ఇక నీళ్ళు అయితే దారలు దారలుగా దారలు దారలుగా కళ్ళల్లోంచి కారిపోయి మెడంతా కూడా తడిసిపోతుంది, అంతలాగా ఏడుస్తున్నాడు. ఏం అర్థమైందో తెలీదు. ఇంకా ఆపేశాడు, కంట్రోల్ అయ్యాడు. కాకపోతే మనం ఏడ్చేటప్పుడు వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నావు ఎందుకు ఏడుస్తున్నావు లేకపోతే అరవడం చేయడం వల్ల వాళ్ళు ఇంకా ఎక్కువ ఏడుస్తారు. మనం వాళ్ళని పట్టించుకోకుండా వదిలేసామంటే వాళ్ళే సైలెంట్ అయిపోతారు. దాని తర్వాత నేను ఇంకా ఫోన్లో అయితే జై హనుమాన్ సాంగ్ పెట్టించేసాను. పెట్టనా అంటే ఓకే అన్నాడు. ఇంకా సైలెంట్గా ఉన్నాడనమాట. ఇంకా దాని తర్వాత అవి కూడా స్నానం చేయించేసాను. స్నానం చేయించినాక ఇదిగోండి ఇద్దరు కూర్చొని చూడండి కారులతో ఎట్లా ఆడుతూ ఉన్నారు. వీళ్ళ పని బాగుందండి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం please like, share, subscribe to my channel. Bye bye.
Bye చెప్పు హవి, బాయ్ బాయ్.
బాయ్ చెప్పు, బాయ్.
బాయ్. నోట్లో చేయి.
చేతి బాయ్ చెప్పేసి పాలాట ఆడుతుందంటే బాయ్ చెప్పి.